Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం 2 ఎకరాలుగా ఉంది. అయితే ఈ 2 ఎకరాల్లో ముల్లంగి అంటే వాటి మధ్య ఉన్నటువంటి గ్యాపుల్లో ఈ యొక్క ముల్లంగి సాగు కూడా పండిస్తున్నారు. అదేవిధంగా ఆ ముల్లంగి వాటిలోనే మధ్యలో ఈ యొక్క కొత్తిమీర సాగు అనేది కూడా చేస్తున్నారు. అయితే ఈ ముల్లంగి ఒక మంత్లోనే లేదంటే 1 or 2 మంత్స్లోనే ఈ యొక్క కాపు అనేది వచ్చేస్తుంది. ఈ యొక్క ముల్లంగి మరియు కొత్తిమీర కూడా చాలా ఈజీగా త్వరగా అయితే గ్రో అవుతుంది. మరియు అయితే ఈ ల్యాండ్లో మొత్తం కూడా రైతు మొత్తం కూడా 3 సాగులు అనేది చేస్తున్నారు. ఒకటి ముల్లంగి, రెండవది కొత్తిమీర, మూడవదిగా కొబ్బరి చెట్లు. అయితే ఈ యొక్క పంటలో ఈ 3 సాగు చేస్తున్నప్పటికీ యొక్క రైతు దీన్ని ఎవరైనా సరే లీజుకు తీసుకోవాలనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేదంటే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా కొనాలనుకున్న వాళ్ళు మీకైతే చాలా అయితే యూజ్ అవుతుంది. అంటే ఏ విధంగా యూజ్ అవుతుందంటే ఈ 2 ఎకరాల్లో మీరు కొబ్బరి సాగుతో పాటు ఇతర ఏ సాగునైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్లో వాటర్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా మీకు రోడ్డు కూడా సదుపాయం కూడా ఉంది. మరియు ఈ ల్యాండ్లో మీరు ఏ పంటను వేసినప్పటికీ త్వరగా మీకైతే సీడ్ అనేది త్వరగా వస్తుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఈ రైతు మనకి ఎక్కడి నుంచి మెయిల్ ఐడికి మన ఛానల్ మెయిల్ ఐడికి పంపించడం జరిగిందంటే ఇది మల్లిసాల విలేజ్, అదేవిధంగా జగ్గంపేట మండలం, అంటే ఇది ఈస్ట్ గోదావరి డిస్టిక్కి సంబంధించినటువంటి ల్యాండ్ అని వీడియో ఈస్ట్ గోదావరి. అదేవిధంగా ఆ రైతు మనకి వీడియో తీసి పంపించారు. అయితే ఇది మొత్తం కూడా మీకు ఎటు చూసినా సరే అగ్రికల్చర్గా అయితే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక 2 ఎకర్స్లో 3 పంటలు వేసినట్లయితే మీరు ఎక్కువగా పెట్టిన దానికంటే కూడా అధిక రెట్లు ఇందులో లాభం అయితే పొందొచ్చు. అంటే ఏ విధంగా అంటే ఒక సాగు వేసి ఎక్కువ ఖర్చు తీయటం కన్నా కూడా 2 ఎకరాల్లో ఈ యొక్క 3 క్రాప్లు వేసి కూడా ఎక్కువ లాభాన్ని అయితే పొందవచ్చు. అయితే ఈ ల్యాండ్ రేటు మొత్తం కూడా ఒక ఎకరం 7 లక్షలు అయితే ఉంది. అయితే 7 లక్షలు కూడా చాలా బెస్ట్ ల్యాండ్. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్కి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంటే ఇక్కడ కూడా ఇన్ ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అయ్యే సదుపాయాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్సు లేదా వ్యూవర్సు మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోండి. నిన్న చాలామంది కామెంట్ చేసి ఉన్నారు సబ్స్క్రైబర్సు. నిన్న వీడియో కూడా మరి ఇంకా సేల్ అవ్వలేదండి. కాబట్టి మీరైతే ఈ వీడియో అయితే చూసి మీ యొక్క ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అయితే ఈ ల్యాండ్ తీసుకోవడం వల్ల మీకైతే యూజ్ అవుతుంది. మీరు ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. ల్యాండ్ 2 ఎకరాలు కూడా ఆ రైతు మొత్తం కూడా సేల్ చేస్తానని చెప్పారు. అయితే ఆ యొక్క ప్రాబ్లం ఏంటంటే తను వేరే స్టేట్లో సెటిల్ అయ్యి ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్కి సెక్యూర్ లేకపోవటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అని అమ్మాలని నిర్ణయించుకున్నారు. అంటే సెక్యూర్ అంటే దీనికి చుట్టూతా ఫెన్సింగ్ అనేది లేదండి ఈ ల్యాండ్కి. అంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెవెన్యూ పరమైనటువంటి రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కాకపోతే దీనికి చుట్టూతా ఫెన్సింగ్ లేదు. మరి అదేవిధంగా ఇది ఫ్యూచర్లో డెవలప్ అయ్యే ల్యాండ్ కాబట్టి వారు వేరే స్టేట్లో సెటిల్ అయ్యటం వల్ల వాళ్ళు దీన్ని అమ్మాలనుకున్నారంట. కాబట్టి మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు కామెంట్లు అయితే బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. షేరు, లైక్ మీరు ప్రతి ఒక్కరు ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching friends.